ఆ, ఆ. ఆ, వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను. ఆ.
అవుతుంది madam.
Start చేయండి.
Hi hi friends, welcome back to another video.
Hi, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే small.
Friends welcome back to another video. ఈరోజు దుబాయ్లో దీపావళి ఏ రకంగా జరుపుకుంటున్నాం అనేది అయితే చూద్దాం. అయితే ఎన్నడూ లేని విధంగా అయితే పోయిన సంవత్సరం కంటే ఇంకా గ్రాండ్గా చేస్తారు ఈసారి. అయితే ఆ మూడు రోజులు సెలవు ఇచ్చారు ఈసారి.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
అయితే ఒకసారి అయితే తీసుకెళ్తా, అక్కడికి తీసుకెళ్ళి అయితే చూద్దాం. ఓకే రండి. చూస్తున్నారు కదా, సౌండ్ అయితే విపరీతంగా వస్తుంది. ఆ సౌండ్కి అయితే నాకైతే వశపడలేదు. ఇగో మా ఫ్రెండ్ వచ్చిండు, వెళ్తానంగానే ఇటు వెళ్దాగానే వచ్చిండు. హాయ్ తెలుసన్నా,
హాయ్ అన్న, happy Diwali అందరికి, అందరికి హ్యాపీ Diwali.
happy Diwali, happy Diwali. ఈ అడ్రస్ వచ్చేసి తిరుపతి మెట్రో స్టేషన్ దగ్గర. అన్న రోడ్ ఏంటిది?
ఇది మన్కూల్ రోడ్డు, నియర్ ప్రెసిడెంట్ నగర్ అన్న. ఇది
అచ్చా అచ్చా, మణుకుల్ రోడ్ నియర్ బై.
ప్రెసిడెంట్
అయితే అక్కడ వెస్ట్ జోన్ ఉంటుంది ఆన్నే. అక్కడ పార్కింగ్ ఏరియా, ఆ పార్కింగ్ ఏరియాలోనే మొత్తం ఈ కాకర్స్ అయితే వేస్తారు. ఆ ఇది
ఓరి దీని అసలు.
రండి ఇప్పుడు చూద్దాం ఒకసారి. నేను ఇప్పుడు చూపిస్తాను కదా, ఒకసారి చూద్దాం రండి, ఇటు రండి. ఫార్మసీలకు తీసుకొచ్చారు అనుకుంటారా? కొంచెం వాటర్ తాగుదామని వచ్చినాం ఇక్కడికి. అంతా మొత్తం పొల్యూషన్ చూసిరు కదా
మనదే, మనమే ఓనరు.
మనమే, కానీ అక్కడ చూసినావు కదా పొగ అంతా మొత్తం గొంతు అంతా బొంగురు పోయింది. ఇంటూరు కదా, అత్తలేదు.
మణుకుల రోడ్ల చూసిరు కదా, ఇక్కడైతే మొత్తం బిల్డింగ్లకు ఏ బిల్డింగ్ చూసినా లైట్లే ఉంటాయి. మన తెలుగు వాళ్ళు ఎంతమంది వచ్చిర్రో ఇక్కడికి ఒకసారి అయితే చూసిన వాళ్ళు కామెంట్ చేయరి, నాకు కూడా తెలుస్తుంది ఎంతమంది వచ్చిర్రు ఏందనేది. ఒకసారి అయితే కామెంట్ చేయరి. ఈ వీడియో ఎట్లా అనిపించిందో ఒకసారి కామెంట్ చేసి లైక్ ఇవ్వండి. మన ఛానల్ పై కొత్తగా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరో కొత్త వీడియోతోటి మేము ముందుంటా. Okay bye, take care. Diwali celebration ఎట్లా ఉంటుంది దుబాయ్ అనేది ఒకసారి చూడు ఎట్లుందో చెప్పే.
Happy Diwali to all my Indians.
Happy Diwali.
ఎన్నడూ లేని విధంగా ఈ ఈరోజు దివాళీ అనేది చేసుకోవడం జరుగుతుంది. మా ఈరోజు ఈవినింగ్ ఎయిట్ నుంచి ఇప్పుడు ఎంత అవుతుందంటే ఆల్మోస్ట్ లేదు లెవెన్ ఫార్టీ ఫైవ్ అవుతుంది.
లెవెన్ అయిపోయింది, లెవెన్ ఫార్టీ ఫైవ్ అవుతుంది.
లెవెన్ ఫార్టీ ఫైవ్ అవుతుంది.
ఇప్పటికి కూడా క్రాకర్స్ పేలుస్తూనే ఉన్నారు.
స్టిల్ ఇప్పటికి ఇప్పటికి ఉంది.
ఆ చాలా చాలా గ్రైండ్ చేసుకుంటున్నారు ఈ ఇయర్.
చాలా మంది మన ఇండియన్స్ చాలా గ్రాండ్ చేసుకుంటాం ఈ ఇయర్. సో ఇది
పోయిన సంవత్సరం కంటే ఇంకెక్కువనే ఈసారి అయితే, అవునా?
సో ఇది మొత్తం ఇది పోయిన కంటే ఈ ఇయర్ చాలా బాగుంది.
అదే
ఇది మొత్తము మన ఈ క్రెడిట్ వచ్చేసి గోస్ టు మోడీ బీజేపీ వల్లనే ఇది మొత్తం. ఎందుకంటే ఆయన లేకపోతే ఇంత గ్రాండ్ ఉండదు. ఎందుకంటే నేను చూసా కదా, నేను వచ్చి సెవెన్ ఇయర్స్ అవుతుంది దుబాయ్లో. ఈ విధంగా లాస్ట్ సిక్స్ ఇయర్స్ లో ఎప్పుడు జరగలేదు అనమాట.
ఏ కంట్రీలో కూడా ఇంత ఘనంగా అయితే నేనైతే చూసుండను. మీరు కూడా చూసిరో లేదో ఒకసారి అయితే చెప్పురి.
సో మీరు చూడండి ఒకసారి, చూడండి ఒకసారి, ఇది మినీ ఇండియానే.
ఆ మినీ ఇండియా అనొచ్చు, మినీ ఇండియా ఉంది. ఆ
మీరు చూడండి ఒకసారి లైట్స్ ఎట్లా ఉన్నాయో ప్రతి బిల్డింగ్ కాడ చూడండి, మీకు తెలుస్తుంది మనకు ఎంత వాల్యూ ఉంటుంది ఇక్కడ, ఎంత వాల్యూ ఉంటుందో మీకు తెలుస్తుంది. ప్రతి ఒక్కరు ఒక హిందూ అని కాదు కానీ మన ఇండియన్స్ మాక్సిమం అందరూ లైట్స్ ఎంజాయ్ చేస్తారు దీపావళి రోజు.
ఓ
ఎందుకంటే three days three days holidays, గవర్నమెంట్ పిల్లలకు, స్కూల్ పిల్లలకు వచ్చి
గవర్నమెంట్ హాలిడే ఇచ్చింది ఈసారి.
గవర్నమెంట్ హాలిడే వచ్చింది. సో ఎప్పుడు లేదు గవర్నమెంట్ హాలిడే.
ఈ హాలిడే ఎప్పుడు లేదు, ఈసారి స్టార్ట్ చేసారు.
ఈ ఇయర్ ఫస్ట్ టైం అంటే నాకు తెలిసి ఇయర్ ఫస్ట్ టైం అనుకుంటా.
ఎస్, ఈ ఇయర్ ఫస్ట్ ఈ ఇయర్ ఫస్ట్ అట.
ఇయర్ ఫస్ట్ టైం ఇది. సో
త్రీ డేస్ హాలిడేస్ ఇచ్చింది గవర్నమెంట్. గవర్నమెంట్ జాబ్ వాళ్ళకు, ప్రైవేట్ జాబ్ వాళ్ళకు అందరికి హాలిడేసే. ఇది ఈ వ్లాగ్ ఎట్లుందో ఒకసారి అయితే కామెంట్ చేయరి.
మీరు ఎవరైనా తెలుగు వాళ్ళు ఎవరైనా వచ్చి ఉంటే కామెంట్ చేయండి. మీ ఎక్స్పీరియన్స్ కూడా కింద షేర్ చేసుకోండి. మనకు నలుగురు తెలుస్తుంది వీడియో. Thank you.